వైఎస్ఆర్సీపీ యొక్క వ్యాన్ పట్టుకున్నారు. అందులో ఏముందో, అందులో తీసి పోలీసులు దాచారో ఎవరికి తెలీదు. అక్కడ మెటీరియల్ ఉందని చెప్తున్నారు. మెటీరియల్ ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు కొన్ని బ్యాగులు ఓపెన్ చేశారు. దీని మైండ్ డైవర్ట్ చేసి పోలీసుని డబ్బుతో వ్యాన్లు తుని వెళ్ళిపోయినాయని చెప్పి నేను అనుకుంటున్నా. తుని ఎవరికి ఇమ్మన్నారు?
రాజాగారి ఇంటికి వెళ్ళమన్నారు సార్.
రాజాగారి ఇంటికి వెళ్ళమన్నారు. డ్రైవర్ని అడిగితే ముందు మంత్రి గారి పేరు చెప్పాడు, తర్వాత రాజా గారు తునిలో వాళ్ళకి ఇమ్మన్నారు. మరి తుని రాజా ఎవరో పోలీసులు చెప్పాలి. మరి ఆయన బయలుదేరిన ఇల్లు నెంబర్ కాడి నుంచి చెప్పాడు. అక్కడ లోడ్ ఎవరు చేశారో వాళ్ళు చెప్పాలి. ఇవన్నీ కాకుండా పోలీసులు చోద్యం చూస్తున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ అండర్కి ఇంకా పిఠాపురం పోలీస్ స్టేషన్ రాలేదు. పిఠాపురం పోలీస్ స్టేషన్ ఇంకా వైఎస్ఆర్సీపీ అండర్లోనే ఉంది. పట్టుకున్న election commission squad already letter రాసి తగిన చర్యలు తీసుకోవాలని వాళ్ళు లెటర్ ఇచ్చి అప్పుడే 4 గంటలు అవుతుంది, 3.5 గంటలు. ఇప్పటి వరకు పోలీసులు ఎఫ్ఐఆర్ వేయలేదు.
Hello AP, bye bye YCP.